రేమండ్ గ్రూప్ దేశ ఏరోస్పేస్ రక్షణ అవసరాలను తీర్చేలా పరికరాలు తయారు చేయడం అభినందనీయమని సీఎం NARA Chandrababu Naidu అన్నారు. సీఐఐ భాగస్వామ్య సదస్సు రెండో రోజున రేమండ్ గ్రూప్ ప్రాజెక్టులకు వర్చువల్గా సీఎం శంకుస్థాపన చేశారు. రాప్తాడులో నాలుగు వందల తొంభై ఏడు కోట్ల వ్యయంతో సిల్వర్ స్పార్క్ అపరెల్ మ్యానుఫ్యాక్చరింగ్ పార్కును ఏర్పాటు చేస్తున్నారని సీఎం వివరించారు. అనంతపురం జిల్లా గుడిపల్లిలో నాలుగు వందల నలభై ఒక్క కోట్లతో ఆటో కాంపోనెంట్ మ్యానుఫ్యాక్చరింగ్ ప్లాంట్ను కియాకు దగ్గరలోనే ఏర్పాటు చేయబోతున్నారని వెల్లడించారు. అనంతపురం జిల్లా టేకులోడు వద్ద రెండు వందల అరవై రెండు కోట్లతో ఏరోస్పేస్ పరికరాల తయారీ యూనిట్ను కూడా రేమండ్ కంపెనీ ఏర్పాటు చేస్తోందని తెలిపారు. మొత్తంగా పన్నెండు వందల ఒక కోట్ల పెట్టుబడులతో మూడు వేర్వేరు పరిశ్రమల ద్వారా ఆరు వేల ఐదు వందల మందికి ప్రత్యక్షంగా ఉద్యోగాలొస్తాయని వెల్లడించారు. ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పిస్తామన్న లక్ష్యాన్ని వచ్చే మూడు నుంచి నాలుగు నెలల్లోనే చేరుకుంటామని చంద్రబాబు అన్నారు. అధికారంలోకొచ్చిన పద్దెనిమిది నెలల్లోనే ఇరవై లక్షల కోట్ల పెట్టుబడులు సాధించామని వెల్లడించారు ముఖ్యమంత్రి.